ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళన్నా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా నోటిఫికేషన్ పెట్టినా కూడా మీకు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? నోటిఫికేషన్ అంటే వీడియో ఏదైనా పెట్టినా కూడా సెల్ పర్పస్లో కానీ మెడిసిన్ పర్పస్లో కానీ ఏదైనా పెట్టినా కూడా మీరు చూసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. మీ కోళ్ళని మీరు రికవరీ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నా. ఇది ఒకటి గమనించగలరు. ఒక బ్రదర్ గారు వచ్చేసి two top quality Bhimavaram rich వాటం పిల్లలు అమ్మకానికి పెట్టారండి. వీటి ఏజ్ విషయానికి వచ్చేస్తే ఒక నెలగా చెప్పారు. వీటి ధర విషయానికి వచ్చేస్తే పదకొండు వందలుగా చెప్పారండి. ఒక్క పిల్ల వచ్చేసి పదకొండు వందలుగా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే గుంటూరుగా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. గుంటూరు దగ్గరలో ఎవరైనా ఉంటే మాకు పిల్లల క్వాలిటీ ఓకే మేము తీసుకుంటాం అనుకుంటే దగ్గరికి వెళ్ళి వాటికి సంబంధించిన బ్రీడర్స్ అవి నేను ఫోటోలు పెడతా అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పారు. మీరు ఒకసారి పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. బ్రదర్ గారు ఏమన్నారంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఎవరైనా గుంటూరుకి దగ్గరలో లేకపోయినా దూరంగా ఎవరైనా ఉంటే వీడియో కాల్ చేయండి, క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఏ అయినా అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయండి. డైరెక్ట్గా మాత్రం అమౌంట్ మాత్రం పే చేయమాకండి. అమౌంట్ పోయినంత సింపుల్గా రావడం చాలా కష్టం అండి. ఆ బ్రదర్ గారు ఏం చెప్పారంటే ఇంకో బంపర్ ఆఫర్ చెప్పారండి. ఐదు పిల్లలు తీసుకుంటే ఒక పిల్ల ఫ్రీగా ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగిందండి. పది పిల్లలు ఫ్రీగా తీసుకుంటే రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఈ ఆఫర్లో మీకు ఈ పిల్లలు ఆ ధరలో ఆ పిల్లలు ఓకే అనుకుంటేనే కాల్ చేయండి అండి. ఈ ఆఫర్కి కూడా మీరు ఓకే అనుకుంటేనే అదైనా కూడా బలవంతం చేసేది ఏమీ లేదండి. వీడియో కాల్ చేసి బ్రదర్ గారు ప్రూఫ్స్ ఏమైనా తీసుకునేటట్టయితే నేను తీసుకోండి, లేకపోతే మీకు నమ్మకం ఉన్నదంటే నో ప్రాబ్లం, నేను చేసేది ఏం లేదు. కానీ అడ్వాన్స్ మాత్రం పే చేయమాకండి దయచేసి కూడా. ఇది ఒకటి గమనించగలరు. ఎందుకు అని అంటే కొడతారు, అమౌంట్ కొట్టిన తర్వాత మళ్ళీ రిస్క్, ఇదంతా తలకాయ నొప్పి. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే గుంటూరు దగ్గరలో ఎవరున్నారో పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసుకోండి. లాంగ్ అయినా కూడా ఇట్లా ఆఫర్ ఇస్తున్నాడు కదా మేము తీసుకుంటామని అనుకుంటే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. మిమ్మల్ని ఈ మీకు ఇబ్బంది ఉండదు, ఆ బ్రదర్ గారికి ఇబ్బంది ఉండదు. మళ్ళీ పిల్ల సీల్ రెక్క అయ్యి అని అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ డౌట్స్ ఉంటాయి. దగ్గరికి వెళ్ళి తీసుకోవడం మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మీ కులం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే ఈ బ్రదర్ గారు ఎలా వీడియో తీసి పెట్టారో అలా వీడియో తీసి క్లారిటీగా పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you.
డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ పెరుక్రాత్ పిల్లలు అమ్మకానికి పెట్టారండి. ఇందాక పెట్టిన బ్రదరు ఈ బ్రదరు ఒక్కరు కాదండి. ఇందాక పెట్టిన బ్రదర్ వచ్చేసి భీమవరం రిచ్ వాటం పిల్లలు ఐదు పిల్లలు కొంటే ఒక పిల్ల ఫ్రీ అని చెప్పేసి చెప్పారు కదా, ఈ పిల్లలు కూడా అలా అని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఈ బ్రదర్ గారు ఆ బ్రదర్ గారు వేరండి. మీకు ఒక క్లారిటీ కోసం చెప్తున్నా. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే తాడేపల్లి గూడెంగా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ నాకు కాల్ చేయమనండి, నేను చెప్తాను. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకు చేయగలను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. గుడ్ బ్లడ్ లైన్గా చెప్పారండి. మీకు కావాలి అనుకుంటే ఆ బ్రదర్ గారు బ్రీడర్స్ కూడా ఫోటోలు పెడతా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ధర అవన్నీ మొత్తం కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ మొత్తం చెప్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఏమనుకోమాకండి, ఆ బ్రదర్కి నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ బ్రదర్ నాకు ధర చెప్పమంటే కాల్ చేయమనండి నేను చెప్తాను, కాల్ చేయమనండి నేను చెప్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఒకసారి ఆలోచించండి. మీరు దయచేసి కూడా అడ్వాన్స్ మాత్రం పే చేయమాకండి, ఓకేనా? మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ కొద్దిగా ముందుకు తీసుకుపోండి. Okay, thank you.